ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మేము వచ్చేసి చాలా చాలా బాగున్నాము. అలాగే మీరు బాగుండాలనేసి మేమైతే కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇదిగో మా బామర్ది, అంటే మా బామర్ది, మా చెల్లి వాళ్ళ ఆయన అనమాట. తేనె చూసాడట ఫ్రెండ్స్, చూడండి, ఇటు చూడరా.
చెప్పు.
తేనె చూసాడట. వెళ్దాం బా, తేనె తీద్దాం అంటే వెళ్తున్నాం వీడియో తీసుకుంటూ. అక్కడ ఇలా చూపిస్తాం ఫ్రెండ్స్, తేనె ఉందో లేదో. ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో అయితే తెలియపరచండి ఫ్రెండ్స్. ఇటు, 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 ఇలాగరా. ఫ్రెండ్స్, వెళ్తున్నాం చూడండి, కొండకు వచ్చాం కదా మేము. కొండ అంటే పెద్ద కొండ ఏం కాదులే, చిన్న కొండే. అటే కిందకి. మా పెద్ద బామర్ది ఈడు. ఇక్కడే ఉందా బామర్ది? ఫ్రెండ్స్ చూడండి, తేనె ఉంటున్న చోట అయితే మేము వచ్చాము. మా బామర్ది తీసుకొచ్చాడు. ఉందో లేదో మరి చూడాలి. ఉందా లేదా బామర్ది చూడరా.
ఏమో సార్, నాకు తెలియదు.
ఇగో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఈగలు దూరుతున్నాయి, ఈ రాయి కిందనే ఇక్కడ ఉందన్నమాట. మా బామర్ది తీయడానికి రెడీగా ఉన్నాడు.
ఏమో సార్, నాకు తెలియదు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, మా బామర్ది కష్టానికి అయితే ఒక like and share and subscribe చేసుకోండి.
ఇచ్చి నా మొహం చూపిస్తున్నావా?
<laughs>
ఇది కూడా కొత్తదిరా బామర్ది.
ఫ్రెండ్స్ చూడండి, తేనె అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, బాగా ఉన్నట్టుంది. మా బామర్ది చూసిన కష్టానికి అయితే ఫలితం ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంత ఆనందంతో ఎప్పుడెప్పుడు తీద్దామా అన్నట్టు చూస్తున్నాడు.
ఏమో సార్, నాకు గుర్తులేదు.
ఫ్రెండ్స్, చూస్తున్నారా? కనిపిస్తుంది కదా.
ఏమో సార్, నాకు వినపడదు.
<laughs>
నాకు కనబడదు. అంతే. ఎవరు చిన్నవాడా? చిన్నవాడు ఫోటో తీరా. ఇది ఎవరు వాడు? దరద పోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, చిన్న స్టార్టింగ్ ఫస్ట్ టైం ఫస్ట్ తీసాను అనమాట. ఇంకా లోపల చాలా ఉంది, తీయాలి ఇంకా.
ఆకు నిండిపోవాలి, దెబ్బ తినేసి వస్తే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మా పొట్టోడు కూడా అలాగే చూస్తున్నాడు.
మళ్ళీ వచ్చాడు, ఇక్కడ కూడా వచ్చాడు నువ్వు.
ఇటు కూడా తేనె తీస్తారు, కాకపోతే కానీ జస్ట్ కొద్దిగా చిన్న పిల్లోడు అయిపోయాడు.
చిన్న పిల్లోడు. సరిగ్గా తీయడం రాదు అంతే. లంచ కొడుకులతే ఇది అంబీటర్ వాహన.
అదే ఇలాగ లంచ కొడుకు. నువ్వు బాగా తీస్తున్నాడు, బాగా మాకు నొక్కుడు.
మాది మొత్తం ఊదే కానీ.
మా బావ అయితే బాగా ఊదుతున్నాడు. తేనె తీయడం రాదు కానీ ఊదడం మాత్రం బాగా వచ్చు.
వచ్చు, కానీ ఉండగా నేను ఎందుకు తీస్తాను?
సీనియర్లు తీయాలి, జూనియర్లు చూడాలి, తినాలి.
జూనియర్ చూడాలి. అంతకు మించి ఏది ఎక్కువ చేయకూడదు.
చేయకూడదు.
అందుకే మా జూనియర్ పొట్టోడు చూస్తున్నాడు.
బాగా చూస్తున్నాడు.
రాబోయే తరాల్లో వాడే తేనెపట్టు సీనియర్ తీయడంలో.
ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ ఎంత సూపర్ ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఎంత బాగుందో.
ఆయిల్ కావాలంటే రండి మా దగ్గర.
ఎంత సార్ బాటిల్?
సహకరించి మేమైతే ఆయిల్ మంచిగా మరగబెట్టి నిల్వ ఉంచడం జరుగుతుంది.
సార్, బాటిల్ ఎంత సార్?
వద్దామనుకుంటున్నాను సార్.
ఒకటి తక్కువ 2 రూపాయలు.
మచ్చా, ఈగలు మచ్చా, కలపకు.
చూడండి, బాగా ఊదుతున్నారు. హోటా చెమట. మా పొట్టోడైతే అసలు భయపడట్లేదు. పొట్టి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. నవ్వుతున్నాడు.
హాయ్ అని చెప్పి ఆశ పెట్టకు, బాయ్ అని చెప్పి బాధ పెట్టకు.
నవ్వే.
ఇది నాకేరో లాస్ట్ది.
ఎలా ఉంటుంది నేను చూస్తాను.
వచ్చేసి పొట్ట ఇది ఉన్నదనుకుంటే.
మరి అదేరా.
ఫు, ఫు, ఫు. పారిపోండి, పారిపోండి, బతుకు మీద ఆశ ఉంటే.
లేకపోతే మిమ్మల్ని కూడా మింగేస్తా అంటున్నా.
ఏరా తోసేస్తున్నావు?
ఇక్కడ అటు చూపించాలిరా, నువ్వు వీడియోలో తీస్తున్నావు.
చూపించాము మనం. లాస్టేనా? లాస్ట్ది ఇంకోటి ఉంది బ్రో. రే పొట్టి రే, తప్పుకోర్రే. చూడండి, మా పొట్టోడు అయితే అసలు భయపడట్లేదు. ఈగలు అయితే ఫుల్గా వాలుతున్నాయి కానీ.
ఇక్కడ ఇచ్చే ఆయిల్ ఇది.
బాగా ఊదిపోతున్నాడు.
బతుకు మీద ఆశ ఉంటే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
లేకపోతే మిమ్మల్ని కూడా మింగేస్తాను.
జా, జా. జా తల్లా.
ఇదిగోండి, బాగా ఊదుతున్నాడు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత కష్టపడి
ఓనరు బాగా ఊదుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. బాగా నొక్కుడు.
ఊదుతూనే చంపేస్తాడు.
ఫ్రెండ్స్ చూడండి, మొత్తం తీసాం అనమాట.
ఖతం అయిపోయింది ఫ్రెండ్స్.
మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఖతం అయిపోయింది.
ఇక్కడ ఉన్నది మొత్తం చూపిస్తాం ఎంత ఉండింది అన్నది. చూడండి ఇంకా అప్పుడు.
ఇదిగోండి.
మొత్తం తీసే ఉందా? సూపర్ సూపర్ ఉండింది అనమాట.
రెండు ఆకులు నిండిపోయింది.
రెండు ఆకులు అయితే ఫుల్గా అయింది. చూడండి, బామ్మర్ది ఇద్దరు ఎలా పట్టున్నారు తేనె. బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి.
ఇది చూస్తే
ఫ్రెండ్స్, మా వీడియోని కనుక ఎండ్ వరకు చూసారు కదా, చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియపరచండి ఫ్రెండ్స్.
అంతే, bye bye.
Tata, bye bye. Friends చూడండి, తేనె పుల్లుగా తీసుకొచ్చినాము. ఇక్కడ ఒక చోట కూర్చొని మస్తు తింటున్నాం.
అబ్బబ్బా.
బాగుందా?
తీయగుంది, ఒక పక్క చేదుగుంది. ఇది మేరట్లాడుతుంది.
మా బామ్మర్ది ఏక మొత్తం తినేస్తున్నాడు అనమాట.
Very bad.
పొట్టోడు కూడా ఎలా తింటున్నాడు. సూపర్ అంటే సూపర్ అనమాట. ఐదు చాలా క్యూట్ క్యూట్గా ఉంది.